ఫ్రెండ్స్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు ప్రమాదం, హెలికాప్టర్లో ప్రయాణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా రెండు రోజుల నుంచి కూడా జనసేనాని పవన్ కళ్యాణ్తో కలిసి ఉభయ గోదావరి జిల్లాల్లోని సభల్లో పాల్గొంటున్నారు. కూటమికి వస్తున్న ఆదరణను చూడలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ పర్యటనకు అడ్డంకులు సృష్టిస్తోందని చంద్రబాబు ఆరోపించారు. పవన్ కళ్యాణ్ సభల్లో పాల్గొనకుండా ఉండేందుకు ఆయన హెలికాప్టర్ను అడ్డుకున్నారని వెల్లడించారు. అమలాపురం, అంబాజీపేట సభల్లో పాల్గొనేందుకు రాజమండ్రి విమానాశ్రయం నుంచి పవన్ హెలికాప్టర్లో బయలుదేరి వెళ్లారు. అయితే ముందుగా ప్రయాణానికి అధికారులు అడ్డు తగిలారు. హెలికాప్టర్ నడిపేందుకు వచ్చిన కో పైలట్కు విమానాశ్రయ అనుమతికి సంబంధించిన పర్మిట్ లేదంటూ బయటే ఆపేశారు. దీంతో చంద్రబాబుతో మాట్లాడి ఆయన హెలికాప్టర్ యొక్క కో పైలట్ను తీసుకురావడంతో అక్కడి నుంచి పవన్ బయలుదేరి వెళ్లారు. ఇందులో కుట్ర ఉందంటూ చంద్రబాబు నాయుడు ఆరోపించారు. వీళ్లు అడ్డగించిన అదే కో పైలట్కి బేగంపేట విమానాశ్రయంలో తాత్కాలికంగా అనుమతి ఇచ్చారని, రాజమండ్రి విమానాశ్రయంలో మాత్రం ఎందుకు అడ్డుకున్నారని చంద్రబాబు ప్రశ్నించారు. అక్కడ లేని నిబంధనలు ఇక్కడ కొత్తగా ఏమైనా ఉన్నాయా అంటూ నిలదీశారు. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ చెప్పనప్పటికీ చంద్రబాబు నాయుడు బయటపెట్టడం విశేషం. పవన్ కళ్యాణ్ హెలికాప్టర్కు గతంలో కూడా are and B అధికారులు అడ్డు తగిలారు. హెలీప్యాడ్ విషయంలో అనుమతి ఇవ్వడానికి విపరీతమైన ఆలస్యం చేశారు. ఇప్పుడు ఎన్నికల ప్రచార సభకు అడ్డు తగిలేందుకు వైసీపీ ప్రయత్నిస్తుందంటూ జన సైనికులు మండిపడుతున్నారు. పిఠాపురం నుంచి తన రాజకీయ కార్యకలాపాలు నిర్వహిస్తున్న పవన్ అక్కడే హెలీప్యాడ్ కూడా ఏర్పాటు చేశారు. అయితే పైలట్, కో పైలట్ విషయంలో అనవసర నిబంధనలు తెరపైకి తెచ్చి షెడ్యూల్ సరిగా సాగకుండా ఉండేందుకు చూస్తున్నారంటూ చంద్రబాబు ఆరోపిస్తున్నారు. కూటమి అంటేనే భయపడుతున్న వైసీపీయే ఈ పనిచేస్తుందంటూ ఆయన విమర్శలైతే ఎక్కుపెడుతున్నారు.